హలో అందరికీ, welcome to all in one Madhavi videos. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ క్యాబేజ్ ఇంకా క్యారెట్ రైస్ అయితే చూపించబోతున్నాను. మరి మీలో ఎంతమందికి ఈ రైస్ అంటే తెలుసో కామెంట్ చేయండి. చూడ్డానికి సింపుల్గా ఉంది అని అనిపిస్తుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మరి ముందుగా దీనికోసం ఒక నాలుగు క్యారెట్లు, ఒక సగం క్యాబేజ్ని అయితే తీసుకోవాలి. ముందుగా క్యాబేజీని అయితే సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. క్యారెట్ని కూడా ఇలా తురిమేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నెను పెట్టేసుకొని అందులోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ముక్కల్ని ఇందులోకి వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. ఒక నిమిషం అలా ఫ్రై చేసుకొని క్యారెట్ తురుమును కూడా వేసేసి క్యారెట్ కూడా ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకొని రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే రైస్ని అయితే వండేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ రైస్ని అయితే ఇందులో వేసి ఆ క్యాబేజ్ ఇంకా క్యారెట్ని ఈ రైస్లోకి కలిసేలాగా ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను ఉప్పుని, అలాగే ఒక స్పూను కారం, తర్వాత ఇందులోనే ఒక ప్యాకెట్ మ్యాగీ మ్యాజిక్ మసాలా అయితే వేసుకోవాలి. ఈ మసాలా వేయడం వల్ల ఈ రైస్కి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇందులో ఇంకా ఏ మసాలా కూడా యాడ్ చేయమండి. ఈ మ్యాగీ మ్యాజిక్ మసాలా వేయడం వల్ల రైస్కి అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. మీరు మాత్రం ఖచ్చితంగా ఆ మ్యాగీ మ్యాజిక్ మసాలా వేస్తేనే టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోనే సగం చెక్క నిమ్మరసాన్ని కూడా ఇలా పిండేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీరని వేసుకుంటే ఎంతో టేస్టీగా క్యాబేజ్ ఇంకా క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఈ రెసిపీని మా తమ్ముడైతే ట్రై చేశాడండి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. All in one Madhavi videos. Thank you for watching.